ఓం నమ శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనం ఒక మట్టి శివలింగాన్ని తయారు చేయడానికి ఎంతో కష్టపడిపోతుంటాం కదండి. అటువంటిది ఏకంగా కోటి మట్టి శివలింగాలను తయారు చేశారండి. ఇది ఎక్కడంటే మనకి ఇర్రిపాక గ్రామం, అంటే కొత్తగా ఏర్పడినటువంటి కాకినాడ జిల్లా నుండి సుమారుగా జగ్గంపేట నియోజకవర్గం దగ్గరలో ఒక మారుమూల పల్లెటూరులో ఇర్రిపాక అనేటువంటి గ్రామంలో ఏకంగా కోటి మట్టి శివలింగాలను తయారు చేసి మహాశివరాత్రి రోజున అఖండ అంటే మహాకుంభాభిషేకం చేయడానికి సిద్ధం చేయడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిన్న చిన్న మట్టి శివలింగాలు ఏకంగా ఒక వరుసలో పేర్చడం జరిగింది కదండి. ఇందులో సుమారుగా 1,00,000 శివలింగాలు కలిపి ఒక మహాశివలింగంగా తయారు చేశారు. అటువంటిది ఏకంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కోటి మట్టి శివలింగాలని ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు అందరితోటి కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ